Hello everyone, this is Lavanya. Welcome to Segyama Studies. ఈరోజు నైన్టీన్త్ ఫిబ్రవరి. ఈ రోజుకు సంబంధించినటువంటి విద్య ఉద్యోగ సమాచారం ఏముందో చూద్దాము. మంచి మంచి అప్డేట్స్ అయితే ఈరోజు ఉన్నాయన్నమాట. ఈరోజు మన న్యూస్లో భాగంగా ఫస్ట్ వార్త అయితే ఏముందంటే, కానిస్టేబుల్ శిక్షణకు సర్వం సిద్ధం, రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒకటి నుంచి ప్రారంభం, పోలీస్ అకాడమీ సహా ఇరవై ఎనిమిది చోట్ల ఏర్పాట్లు, మహిళలకు మూడు కేంద్రాలు అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ నెల పద్నాలుగవ తేదీన సీఎం రేవంత్ రెడ్డి గారు కానిస్టేబుళ్లకు ఎంపికైన వారికి పత్రాలను అయితే అందజేయడం అయితే జరిగింది. సో వారికైతే ఈ నెల ఇరవై ఒకటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది కేంద్రాల్లో అయితే ఈ శిక్షణ అనేది ప్రారంభించనున్నారు అన్నట్టుగా అయితే ఇక్కడ వార్త అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, గురుకుల వెరిఫికేషన్లో అవకతవకలు, మొక్కుబడిగా సర్టిఫికెట్ల పరిశీలన, పిలిచిన వారికంటే ఎక్కువ మందికి వెరిఫికేషన్, అవరోహణ పద్ధతి పాటించలేదు, ఫలితంగా బ్యాక్లాగ్ పోస్టులేంటి, మహిళలకు తీవ్ర అన్యాయం అన్నట్టుగా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీని గురించి క్లియర్గా చూద్దాం. గురుకుల సర్టిఫికెట్ల వెరిఫికేషన్లో అవకతవకలు జరిగాయని అభ్యర్థులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వెరిఫికేషన్కు సంబంధించి వన్ is to two నిష్పత్తిలో అభ్యర్థులను పిలిచినా ఎక్కువ మంది వచ్చారని అంటున్నారు. కొందరు కొందరు హాజరవ్వకున్నా వారికి నేరుగా ట్రిప్ బోర్డులో ధ్రువపత్రాలు పరిశీలించినట్లు ఆరోపణలు చేస్తున్నారు. జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అంటే జేఆర్ఎల్ కాకుండా ర్యాంక్ మాత్రమే ఇవ్వడంతో అనుమానాలకు మరింత బలం చేకూరుతుంది. బోర్డు అధికారులు ప్రభుత్వం మెప్పు పొందేందుకు అడ్డగోలుగా గురుకుల అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేశారన్న విమర్శలు కూడా వస్తున్నాయి. గురుకుల ఖాళీల భర్తీ ప్రక్రియను అవరోహణ క్రమంలో కాకుండా ఇష్టారీతిన చేశారని పలువురు అభ్యర్థులైతే ఆందోళనకు దిగారు. ఈ అంశంపై బోర్డుపై అభ్యర్థులు తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు. మార్కుల ఆధారంగా పైనుంచి కిందికి రావడం వల్ల కింది స్థాయి అభ్యర్థులకు పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుందని వారు వాపోతున్నారు. దీనివల్ల ఒక్కరే చాలా ఉద్యోగాలకు అర్హత సాధిస్తారని, ఇతరులకు అవకాశం రాదని అన్నారు అన్నట్టుగా అయితే ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. అవరోహణ క్రమంలో భర్తీ చేయాలని అయితే అభ్యర్థులు వాపోతున్నారు. నెక్స్ట్ వార్త, మహిళలు లేకపోతే పురుషులతో భర్తీ, ప్రభుత్వ ఉద్యోగాలకు horizontal రిజర్వేషన్లో అమల్లో సవరణ, రూల్ ఇరవై రెండు ఇరవై ఇరవై రెండు ఏ సవరణ ఉత్తర్వులు జారీ చేసినటువంటి సిఎస్. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో horizontal రిజర్వేషన్ల అమలు విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం సవరించింది. మహిళలకు horizontal పద్ధతి అంటే రోస్టర్ పాయింట్ల పట్టికలో ఎలాంటి ప్రత్యేకమైన మార్కింగ్ లేకుండా ముప్పై మూడు పాయింట్ మూడు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని నిర్ణయిస్తూ గతంలో జీవో ఎంఎస్ మూడునైతే జారీ చేసిన విషయం తెలిసిందే. కాగా ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో నిర్దేశించిన పోస్టులకు సరైన అభ్యర్థులు లేని పక్షంలో వాటిని క్యారీ ఫార్వర్డ్ చేసే పద్ధతి అంటే ఖాళీని అలాగే ఉంచడం ఇకపై ఉండబోదు. దీనికి అనుగుణంగా Telangana state subordinate service rules nineteen ninety సిక్స్లోని rule ఇరవై రెండు ఇరవై రెండు ఏలో ప్రభుత్వం అయితే భారీగా మార్పులు చేసింది. తాజా సవరణలో భాగంగా ప్రస్తుతం మహిళలకు ముప్పై మూడు పాయింట్ మూడు శాతం రిజర్వ్ చేస్తున్నప్పటికీ కమ్యూనిటీ రిజర్వేషన్ల కేటగిరీలో అర్హులైన మహిళా అభ్యర్థులు లేనప్పుడు ఆయా ఉద్యోగాలను పురుషులతో భర్తీ చేసే వెసులుబాటు కూడా కల్పించింది. ఈ మేరకు రాష్ట్ర సాధారణ పరిపాలనా శాఖ తరపున రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి Shantikumari G O M S thirty five అయితే జారీ చేశారన్నట్టుగా ఇక్కడ న్యూస్ అన్నమాట. మహిళలకు లేకపోతే పురుషులతో కూడా jobs అనేటివి భర్తీ చేయవచ్చు అన్నట్టుగా అయితే ఈ రూల్ని తీసుకురావడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి గురుకుల సీట్లు అమ్మబడును, పైసలు ఇస్తే చాలు, ప్రవేశ పరీక్ష రాయకున్నా ఓకే, కనీస చదువులేని వారు అర్హులే, ఇతర జిల్లాల వారికి ధర ఎక్కువ అన్నట్టుగా ఇక్కడ ఇచ్చారు. తెలంగాణ గురుకుల సంక్షేమ పాఠశాలల్లో సీటు పొందాలంటే ప్రవేశ పరీక్ష రాసి అర్హత పొందితేనే అడ్మిషన్ దొరుకుతుంది. అలాంటిది పాలేరు నియోజకవర్గంలోని తిరుమలాయపాలెం అంటే మాదిరిపురం తెలంగాణ గిరిజన సంక్షేమ గురుకుల బాలుర వసతి గృహంలో మాత్రం అందుకు విరుద్ధం. ఇక్కడ సీటు కావాలంటే పైసలు ఇస్తే చాలు, సీటు సులభంగా దొరుకుతుంది. ఎలాంటి ప్రవేశ పరీక్ష రాసినా రాయాల్సిన అవసరమే లేదు. ఇంకా చెప్పాలంటే కనీసం అభ్యసన సామర్థ్యాలు కూడా లేని వారు కూడా అర్హులే. ఈ గురుకుల సీట్లను విక్రయించడంలో ప్రధాన సూత్రధారి అదే పాఠశాల పనిచేసే ఓ అవుట్సోర్సింగ్ ఉద్యోగి కావడం అయితే విశేషం అన్నట్టుగా అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ మినీ అంగన్వాడీ సెంటర్ల అప్గ్రేడ్, పెరిగిన టీచర్ ఆయా పోస్టుల సంఖ్య, నోటిఫికేషన్ కోసం మహిళల ఎదురుచూపులు. జిల్లాలోని ఇరవై ఐదు మినీ అంగన్వాడీ కే సెంటర్లు అప్గ్రేడ్ అయ్యాయి. గతంలో తెలంగాణ తొలి సీఎం కేసీఆర్ అంగన్వాడీ సెంటర్ల సేవలను విస్తరించాలని కేంద్రానికి ప్రతిపాదనలు పంపించారు. అయితే అసెంబ్లీ ఎన్నికలు కావ రావడంతో నిర్ణయం తీసుకోవడంలో జాప్యం జరిగింది. ఇటీవల కేంద్రం మినీ అంగన్వాడీ సెంటర్లను అప్గ్రేడ్ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇప్పటికే కరీంనగర్ జిల్లాలోని నాలుగు ప్రాజెక్టుల పరిధిలో ఏడు వందల యాభై రెండు మెయిన్ అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. వీటి ద్వారా పిల్లలు, గర్భిణులకు సంపూర్ణంగా సేవలు అందుతున్నాయి. మినీ సెంటర్లలో మాత్రం వసతులు కొరవడంతో సేవలు అందించడంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వీటిలో ఇరవై మంది టీచర్లు పనిచేస్తుండగా వీరిని అప్గ్రేడ్ చేస్తూ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది.
మినీ సెంటర్లు అప్గ్రేడ్ కావడంతో వాటిలో కొత్తగా ఆయాల పోస్టులు అయితే రాబోతున్నాయి. ఇప్పటికే బీఆర్ఎస్ ప్రభుత్వం ముప్పై అంగన్వాడీ టీచర్ల ఖాళీలు భర్తీ చేసింది. మినీ సెంటర్లలో టీచర్ కూడా అప్గ్రేడ్ చేయడంతో వారి వేతనం కూడా పెరగనున్నది. గతంలో ఏడు వేల ఎనిమిది వందలు మాత్రమే వస్తుండగా ప్రస్తుతం పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే వేతనం అంటే శాలరీ పొందుతున్నారు. దీంతో అప్గ్రేడ్ అయిన టీచర్లలో ఆనందం వ్యక్తమవుతుందన్నట్టుగా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆయా పోస్టుల నోటిఫికేషన్ కోసం కేంద్రాల పరిధిలోని మహిళలు అయితే ఎదురు చూస్తున్నారు అన్నట్టుగా అయితే ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి పేపర్ లీకులు ఉండొద్దు, అధికారులకు సర్కార్ ఆదేశం. పొరపాట్లు లేకుండా పరీక్షలు నిర్వహించాలని స్పష్టీకరణ. ముందస్తు చర్యలపై ఇంటర్ బోర్డు దృష్టి. సమీక్షలో టెన్త్ పరీక్షల విభాగం, ఆరోపణలున్న అధికారులకు నో వర్క్. ప్రశ్నపత్రం నుంచి మూల్యాంకనం వరకు పటిష్ట ఏర్పాట్లు అన్నట్టుగా అయితే ఇక్కడ న్యూస్ ఇవ్వడం అయితే జరిగింది. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఇంటర్మీడియట్ థియరీ పరీక్షలు అయితే ప్రారంభమవుతున్నాయి. తొమ్మిది లక్షల మందికి పైగా విద్యార్థులు హాజరవుతున్నారు. వచ్చే నెల పద్దెనిమిదిన ప్రారంభం కానున్న పదవ తరగతి పరీక్షలకు దాదాపు ఐదు లక్షల మంది అయితే హాజరు కానున్నారు. ఈ రెండు పరీక్షలను ప్రభుత్వం కీలకంగా భావిస్తుంది. ఉన్నతాధికారులు ఇప్పటికే పలు దఫాలుగా అయితే పరీక్షల నిర్వహణపై సమీక్షలు చేశారు. ముఖ్యమంత్రి కూడా పరీక్షల తీరుపై స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. గతం కన్నా భిన్నంగా పరీక్షల నిర్వహణ ఉండాలని చెప్పారు. ఎక్కడా పేపర్ లీకులు ఉండొద్దని ప్రభుత్వం ఆదేశించింది. ఈ నేపథ్యంలో అధికారుల్లో టెన్షన్ కనిపిస్తుంది. ప్రతి వ్యవహారాన్ని సీరియస్గా తీసుకుంటున్నారు. ప్రశ్నపత్రాల రూపకల్పన మొదలుకొని వాటిని చేరవేయడం, పరీక్షల తర్వాత సమాధాన పత్రాలను మూల్యాంకన కేంద్రాలకు తరలించడం, మూల్యాంకనం నిర్వహించడం, ఫలితాల క్రోడీకరణ వెల్లడి వరకు సిబ్బందిని మరింత అప్రమత్తమైతే చేస్తున్నారన్నట్టుగా అయితే ఇక్కడ ఇంటర్ exams గురించి అయితే ఈ న్యూస్ రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి రెండు వేల ఎనిమిది dsc అభ్యర్థులను ఎస్జిటీలుగా నియమించాలి. సీఎంకు సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ లేఖ అన్నట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు. చూద్దాం దీని గురించి. రెండు వేల ఎనిమిది dsc మెరిట్ అభ్యర్థులను మానవతా దృక్పథంతో ఎస్జిటీలుగా నియమించాలని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే కోరారు. ఈ మేరకు ఆదివారం సీఎం రేవంత్ రెడ్డికి ఆయన లేఖ రాశారు. రెండు వేల ఎనిమిది dsc మెరిట్ అభ్యర్థులు ఉద్యోగాల కొరకు సుదీర్ఘకాలంగా ఎదురు చూస్తున్నారని తెలిపారు. ఏపీలో అదే అభ్యర్థులకు ఉద్యోగ నియామకాలు చేపట్టారని పేర్కొన్నారు. వీరిలో కొందరికి ఇప్పటికే వయోపరిమితి కూడా దాటిపోయింది. దాదాపు పద్దెనిమిది వందల పదిహేను మంది మెరిట్ జాబితాలో ఉండి ఉద్యోగాలు పొందలేకపోయారని తెలిపారు. సెకండరీ గ్రేడ్ టీచర్లుగా నియమించాలని హైకోర్టు కూడా మధ్యంతర తీర్పును ఇచ్చిందని కూడా గుర్తు చేశారన్నట్టుగా అయితే ఇక్కడ న్యూస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫీజులు, స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేయాలి. ఏఐఎస్ఎఫ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కసిరెడ్డి లక్ష్మణ్ అనడం జరిగింది. చూద్దాం. విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను సకాలంలో విడుదల చేయాలని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కసిరెడ్డి మణికంఠారెడ్డి, ప్రధాన కార్యదర్శి పుట్ట లక్ష్మణ్ ఒక ప్రకటనలో రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరాలకు సంబంధించి ఐదు వేల ఐదు వందల కోట్లకు పైగా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయని తెలిపారు. నిరుడు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల కాకపోవడంతో కోర్సులు పూర్తయిన విద్యార్థులు సర్టిఫికెట్ల కోసం నానా అవస్థలైతే పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వారి తల్లిదండ్రులు ఫీజు చేసి అప్పులు చేసి ఫీజులు చెల్లించాల్సిన దుస్థితి నెలకొందని తెలిపారు. ఈ విద్యా సంవత్సరం కూడా రెండు నెలల్లో పూర్తి కావస్తున్న నేపథ్యంలో వెంటనే ఆయా బకాయిలను వెంటనే విడుదల చేయాలని అయితే ప్రభుత్వాన్ని కోరడం అయితే జరిగింది అన్నట్టుగా అయితే ఇక్కడ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి గురుకులాల్లో త్వరలో ప్రమోషన్లు కమ బదిలీలు. గురుకులాల్లో కొత్తగా చేరే అభ్యర్థులకు పోస్టింగ్లు ఇవ్వడానికి ముందే సొసైటీలోని ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ప్రమోషన్లను కల్పించి బదిలీలను చేప చేపడతామని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల జేఏసీకి టీఎస్డబ్ల్యూ, టీటీడబ్ల్యూ సంస్థల కార్యదర్శి సీతాలక్ష్మి అయితే హామీ ఇచ్చారు. గురుకులాల్లో ఇప్పటికే పనిచేస్తున్న ఉద్యోగులకు ప్రమోషన్లు, బదిలీల విషయమై జేఏసీ నేత మామిడి నారాయణ ఆధ్వర్యంలో కార్యదర్శితో చర్చించారు. సానుకూలంగా స్పందించిన కార్యదర్శి సీఎం ఆదేశాల మేరకు ప్రమోషన్లు, బదిలీలు చేపట్టేందుకు కృషి చేస్తామని, అందుకు ఉన్న అడ్డంకులను తొలగించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. కార్యక్రమంలో జేఏసీ నేతలు డాక్టర్ మధుసూదన్, నరసింహులు తదితరులు అయితే పాల్గొనడం జరిగింది అన్నట్టుగా అయితే ఇక్కడ న్యూస్ వచ్చింది. నెక్స్ట్, ఇరవై నాలుగు వేల టీచర్ పోస్టును భర్తీ చేయాలి. జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు కృష్ణయ్య మెగా డిఎస్సిపై సీఎం రేవంత్ రెడ్డికి అయితే లేఖ అన్నట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు. మెగా dsc కింద ఇరవై నాలుగు వేల టీచర్ పోస్టులు ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. ఈ విషయమై ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆదివారం ప్రత్యేకంగా లేఖ రాశారు. ప్రభుత్వం ఖాళీల విషయంలో అధికారులపై ఆధారపడకుండా మెగా dsc ప్రకటించక ముందే నిరుద్యోగ సంఘాలు, ఉద్యోగ సంఘాలతో చర్చించాలని, భర్తీ చేయాల్సిన ఖాళీ సంఖ్యను నిర్ణయించాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర ప్రభుత్వం గతంలో విద్యాశాఖ ఐదు వేల టీచర్ పోస్టులను అయితే భర్తీకైతే పోస్టుల భర్తీ అని ప్రకటించిందని పేర్కొన్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్టు పీఆర్సీ కమిటీ తన నివేదికలో రిపోర్టులో పేర్కొన్నదని, ఉపాధ్యాయ సంఘాలు కూడా అవే గణాంకాలను తెలు గుర్తు చేస్తున్నారని అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. పదహారు వేల మంది విద్యా వాలంటీర్లను రెండేళ్ల క్రింద రెండేళ్ల క్రితం నియమించారని, ఇప్పుడు కూడా ఇరవై రెండు వేల మంది స్పెషల్ టీచర్ల నియామకానికి ఆర్థిక శాఖ ఐదు నెలల క్రితం ఆమోదం తెలిపిందని, ఖాళీలు లేకపోతే స్పెషల్ టీచర్లు ఎందుకని ప్రశ్నించారు. పదివేల మంది సెకండరీ గ్రేడ్ టీచర్లకు ప్రమోషన్లు ఇస్తే మరో పదివేల పోస్టులు అయితే వస్తాయని కూడా తెలపడం అయితే జరిగింది. నెక్స్ట్, మహిళలకు ఓరియంటేషన్ తరగతులు. పారిశ్రామిక రంగంలోని రంగంలోకి అడుగుపెట్టాలని భావించే మహిళలకు వీహబ్ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నది. ఔత్సాహిక మహిళలను ఆంత్రప్రెన్యూర్లుగా ప్రెన్యూర్లుగా తీర్చిదిద్దేందుకు అవసరమైన అవగాహన కల్పించడంతో పాటు వారికి మార్కెట్ మెలకువలపై ఓరియంటేషన్ శిక్షణ ఇవ్వనున్నది. వన్ డే ఓరియంటేషన్ వేదిక ద్వారా ఏప్రిల్ రెండున, జూలై రెండున రెండు ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్లు ప్రారంభమయ్యాయని నిర్వాహకులు తెలిపారు. వివరాలకి ఇక్కడ వెబ్సైట్ అయితే ఇచ్చారు. వెబ్సైట్లో మిగతా డీటెయిల్స్ అయితే ఇక్కడ కనుక్కోవచ్చు. అండ్ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇచ్చారు, ఇందులో కూడా సంప్రదించవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇరవైన job mela. Apollo home health care హైదరాబాద్లో నర్సు ఉద్యోగాలకు ఈ నెల ఇరవైన ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకైతే జిల్లా ఉపాధి కల్పన కార్యాలయంలో జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు జిల్లా ఉపాధి కల్పన అధికారి కె దేవేందర్ రావు ఒక ప్రకటనలో తెలిపారు. విద్యార్హత M P H W, S A N M, G N M, B S C nursing పూర్తి చేసి ఉండాలన్నారు. వయసు వచ్చేసి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు లోబడి ఉండాలని తెలిపారు. శాలరీ వచ్చేసి తొమ్మిది వేల నుంచి ముప్పై తొమ్మిది వేల ఐదు వందల వరకు ఉంటుందని పేర్కొన్నారు. ఆసక్తి ఉన్నవారికి జాబ్ మేళాతో పాటు విదేశాలలో నర్సింగ్ ఉద్యోగ అవకాశాలపై టామ్కామ్ ద్వారా అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. బయోడేటా, విద్యార్హత సర్టిఫికేట్ల జిరాక్స్ కాపీలతో జిల్లా ఉపాధి కల్పన కార్యాలయంలో హాజరు కావాలని తెలపడం జరిగింది. కరీంనగర్ న్యూస్ అది. అండ్ ఇక్కడ వచ్చేసి కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉన్నాయి. ఈ కాంటాక్ట్ నెంబర్స్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే సంప్రదించవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫైర్ డిపార్ట్మెంట్లో వెయ్యి ఉద్యోగాలు త్వరలో భర్తీ చేస్తాం. ఇప్పటికే రెండు వేల పోస్టులు ఫిలప్, పోలీసులతో సమానంగా ఇన్సూరెన్స్, ఇతర సౌకర్యాలు. ప్రభుత్వంలో పైరవీలతో పనులు జరగవు, అన్ని రూల్స్ ప్రకారమే. సిటీ అభివృద్ధిలో క్రెడాయి కలిసి రావాలి. ఫైర్ హెడ్ క్వార్టర్స్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి అన్నట్టుగా ఇక్కడ ఇచ్చారు. చూద్దాము. పైరవీలతో ప్రభుత్వంలో పనులు జరగవని, నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు మంజూరు కావని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అన్ని అన్ని నిబంధనల ప్రకారమే జరుగుతాయని పేర్కొన్నారు. క్రెడాయి సహకారంతో ఫైర్ డిపార్ట్మెంట్ హెడ్ క్వార్టర్స్ను గచ్చిబౌలిలోని ఆదివారం ప్రారంభించిన సందర్భంగా సీఎం మాట్లాడారు. త్వరలో అగ్నిమాపక శాఖలో వెయ్యి ఖాళీ పోస్టుల్ని భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు. ఆ శాఖకు దాదాపు మూడు వేల పోస్టులు మంజూరయ్యాయని, ఇటీవలే నాలుగు వందల తొంభై ఒకటి పోస్టుల్ని ప్రభుత్వం భర్తీ చేసిందని, దీంతో దాదాపు రెండు వేల మంది సిబ్బంది సమకూరినట్లయిందని తెలిపారు. మిగిలిన వెయ్యి పోస్టుల్ని ఫిలప్ చేయడానికి ప్రభుత్వం అయితే త్వరలో నిర్ణయం తీసుకుంటుందని అయితే ఇక్కడ న్యూస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి వాకిన్ ఇంటర్వ్యూస్ అయితే ఉన్నాయి. గోల్కొండ కేంద్రీయ విద్యాలయంలో టీచింగ్ స్టాఫ్ అయితే ఉన్నాయి. అండ్ దీనికి ఇంటర్వ్యూస్ కూడా ఉన్నాయన్నమాట. ఏమున్నాయి సబ్జెక్ట్స్ ఏంటంటే English, Hindi, maths, physics, chemistry, biology, economics, computer science, history, political science, geography, commerce అయితే ఉన్నాయి. అవి పీజీటీకి వచ్చేసి. అండ్ టీజీటీకి వచ్చేసి ఇంగ్లీష్, హిందీ, సంస్కృతం, మ్యాథ్స్, సైన్స్, సోషల్ సైన్స్ అయితే ఉన్నాయి. పిఆర్టీ వచ్చేసి computer instructor, sports coach, dance coach, educational council, special educators, nurse అయితే ఉన్నాయి. అర్హత వచ్చే సంబంధిత సబ్జెక్టులో degree, P G, B Ed, diploma, P G diploma అయితే ఉండాలి. ఇంటర్వ్యూ తేదీలు వచ్చేసి ఇరవై నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు అయితే ఉన్నాయన్నమాట. ఇరవయో తేదీ అండ్ ఇరవై నాలుగో తేదీ అనమాట ఈ నెల. ఇక్కడ వచ్చేసి దీని అడ్రస్ ఏంటంటే P M Shri K K V number one Golconda అనమాట. ఇక్కడ వెబ్సైట్ ఉంది. ఈ వెబ్సైట్లో మిగతా డీటెయిల్స్ అయితే క్లియర్గా చూసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెళ్ళొచ్చు. నెక్స్ట్ వచ్చేసి రామగుండం ఫెర్టిలైజర్స్లో ఇరవై ఎనిమిది మేనేజ్మెంట్ ట్రైనీ పోస్టులు. Ramagundam fertilizers and chemicals limited Ramagundam plant regular ప్రాతిపదికన మేనేజ్మెంట్ ట్రైనీ పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య వచ్చేసి ఇరవై ఎనిమిది అయితే ఉన్నాయి. పోస్టుల వివరాలు ఏంటంటే మేనేజ్మెంట్ ట్రైనీ అంటే కెమికల్ పది ఉన్నాయి, మేనేజ్మెంట్ ట్రైనీ మెకానికల్ ఆరు ఉన్నాయి, మేనేజ్మెంట్ ట్రైనీ ఎలక్ట్రికల్ మూడు ఉన్నాయి, మేనేజ్మెంట్ ట్రైనీ ఇన్స్ట్రుమెంటేషన్ రెండు ఉన్నాయి, మేనేజ్మెంట్ ట్రైనీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మూడు ఉన్నాయి, మేనేజ్మెంట్ ట్రైనీ లా వచ్చేసి ఒకటి, మేనేజ్మెంట్ ట్రైనీ హెచ్ఆర్ వచ్చేసి మూడు ఉన్నాయి. దీనికి అర్హత ఏంటంటే పోస్టును అనుసరించి కనీసం అరవై శాతం మార్కులతో బీఈ, బీటెక్, బీఎస్సీ అంటే engineering B Sc, L L B, M B A, M C A, P G diploma అయితే ఉత్తీర్ణులై ఉండాలి. వయసు వచ్చేసి ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు నాటికి కనీస వయసు వచ్చేసి పద్దెనిమిది ఏళ్ళు గరిష్టంగా, గ్రాడ్యుయేటర్లకు వచ్చేసి ఇరవై ఐదు ఏళ్ళు, పీజీ అభ్యర్థులకు ఇరవై తొమ్మిది ఏళ్ళు అయితే మించకూడదు. బేసిక్ పే వచ్చేసి నలభై వేల నుంచి ఒక లక్ష నలభై వేల వరకు అయితే ఉంటుంది. ఎంపిక విధానం కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. Interview, medical test, certificate verification ఆధారంగా ఎంపిక చేస్తారు. తెలుగు రాష్ట్రాల్లో పరీక్ష కేంద్రాలు ఎక్కడ ఉంటాయంటే హైదరాబాద్, కరీంనగర్, కర్నూలు, విజయవాడ, విశాఖపట్నం, వరంగల్లో అయితే ఉంటాయి. దరఖాస్తు విధానం వచ్చేసి ఆన్లైన్ ద్వారా చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి పద్నాలుగో తేదీ లాస్ట్ డేట్, అంటే మార్చి పద్నాలుగో తేదీ లాస్ట్ డేట్. ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు, డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఆర్ఎఫ్సిఎల్ డాట్ సిఓ డాట్ ఇన్లో అయితే మిగతా డీటెయిల్స్ని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు క్లియర్గా అయితే ఇక్కడ చూడవచ్చును. అండ్ ఇది ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం అనమాట. ఇలాంటి డైలీ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. So thank you, thank you everyone.